బోన్లో సింహాన్ని రాజమౌళి గారు బంధించారట, పాస్పోర్ట్ కూడా తీసేసుకున్నారట. అంటే ఇక మన సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా మహేష్ బాబు గారి ఎంట్రీతో ప్రారంభం కాబోతుంది అని అర్థమవుతుంది. సింహాన్ని బోన్లో పెట్టేసి అంటే సీజ్ the lion అని, లయన్ని ఎంతవరకు బంధించి ఉంచగలరు చూద్దాం. అంటే మహేష్ బాబు గారు ఎక్కువ ఫ్యామిలీతో వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి నో మోర్ వెకేషన్స్ అని పెట్టారంటే దాని అర్థం అది అయ్యి ఉంటుంది. అదే చాలామంది రాసుకున్నారు. మరి ఎన్ని రోజుల్లో ఈ షూటింగ్ పూర్తవుద్ది, ఎక్కడెక్కడ షూటింగ్ జరపబోతున్నారు? నిన్న మొన్న ప్రియాంక చోప్రా అనే ఆవిడ కూడా వచ్చింది అంటున్నారు, దానికోసమే అని చెప్తున్నారు. మరి ఈ కోణంలో the new career begins అంటే ఆమె కెరీర్ బిగిన్ అవుతుందా, మన సినిమాతో బిగిన్ అవుతుందా అనేది చూడాలి. మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్ అని ఎందుకు అనాలంటే దీన్ని మహేష్ బాబు రాజమౌళితో చేస్తున్న ఫస్ట్ సినిమా, రాజమౌళి ఆ ట్రిపుల్ ఆర్ తర్వాత చేస్తున్న సినిమా. ఈ కోణంలో గుంటూరు కారం లాంటి సినిమా అందించిన తర్వాత ఇక నాకు మళ్ళీ ఎప్పుడు ఛాన్స్ వస్తుందో మాస్ సినిమా అనే ఒక ఉద్దేశంతో ఆ సినిమా చేశాను, ఆ డ్యాన్సులు చేశానని మహేష్ బాబు గారు చెప్పిన తర్వాత కృష్ణ గారి అభిమానులకి పండగ అంటే సినిమా కాబట్టి ఆయన సినిమా, కృష్ణ గారి సినిమా, మహేష్ బాబు సినిమా, ఇంత ఉత్సుకత దేనికి లేదు అంటే అనుకోవచ్చు. నాకు ఫ్యామిలీ మ్యాన్ టూ వన్ చూసిన తర్వాత త్రీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనుకుంటే మొత్తానికి నిన్న పూర్తి అయింది అని ఒక అప్డేట్ వచ్చింది. కాబట్టి దానికోసం వెబ్ సిరీస్ లవర్స్ ఎలా ఎదురు చూస్తున్నారో సూపర్ స్టార్ అభిమానులు, తెలుగు సినిమా ప్రేక్షకులు, రాజమౌళిని ఫాలో అయ్యేవాళ్ళు, వీళ్ళందరూ కనీసం పది కోట్ల మంది ఎదురు చూస్తున్నారంటే ఆశ్చర్యం కాదు, అతి చేసి చెప్పడం కాదు. అది సూపర్ స్టార్ క్రేజ్. మరి ఈ క్రేజ్ని అందిపుచ్చుకునేలాగా సినిమా తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ పాస్పోర్ట్ మీరు లాక్ చేసి ఎన్ని రోజులు ఉంచగలరు? మహేష్ బాబు టాకీ పార్ట్ వరకు చేసినా కూడా ఫైనల్ అవుట్పుట్ చూసే ముందు ఇంకొకసారి మళ్ళీ అందులో రీషూట్లు అవసరమైతే చేపిస్తారు కాబట్టి ఆ పాస్పోర్ట్ ఎన్ని రోజులు సీజ్ చేస్తారు? మహేష్ బాబు పాస్పోర్ట్ని ఎన్ని రోజులు పట్టుకొని ఉంచుతారు? రాజమౌళి వాళ్ళ తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇక్కడే మా ఇళ్ళ ఏరియాలోనే, అంటే వాళ్ళ ఇల్లు కూడా అక్కడే కాబట్టి తిరుగుతూ ఉంటాడు. ఆయన ఒక ఆటో బుక్ చేసేసుకొని మామూలుగా నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఈసారి కనిపిస్తే పట్టేసుకొని కిడ్నాప్ చేసైనా అడుగుతాను కథ ఏంటి అని. జోక్గా అయినా సరే ఆ ప్రమాదం కూడా ఉంటుంది. చూసుకోండి మరి. బాయ్.